రైతన్న సేవలో ఆగ్రో మిత్ర వ్యవసాయంలో మీ కష్టాలను తగ్గించి లాభాలను పెంచే అవకాశం వచ్చింది. ఆగ్రో మిత్ర మీకోసం తెచ్చిన అత్యాధునిక వ్యవసాయ పరికరాలు మీ జీవితాన్ని మార్చగలవు. బ్రష్ కటర్ మీ పంటలను సులభంగా కోయడానికి, కలుపు తీయడానికి, చెట్ల చుట్టూ పాతులు తీయడానికి, నెప్ట్యూన్ పవర్ స్ప్రేయర్ మందులను సమర్థవంతంగా చల్లడానికి, పోర్టబుల్ స్ప్రే పంప్ మోటార్ ఒక దగ్గర ఉంచి స్ప్రే ద్వారా 100 మీటర్ల వరకు మీ పంటను మొత్తం పిచికారీ చేయవచ్చు. పోర్టబుల్ పెట్రోల్ వాటర్ పంప్ చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, బావుల్లో కానీ నీళ్లు తీసుకుని మన పంటకు పొలానికి పారించుకోవడానికి, సులువుగా పంట పొలాలకు నీరు పారించుకోవడానికి అనువైన పరికరము. సోలార్ 4G CCTV camera 360 degrees. మీరు కేవలం మీ పొలంలో ఒకసారి ఫిట్ చేస్తే చాలు, కరెంట్ అవసరం లేదు. మీ మొబైల్ ఫోన్లో మీరు ప్రపంచంలో ఎక్కడి నుండైనా మీ పొలంలో ఏం జరుగుతుందో 360 డిగ్రీస్ చూసుకోవచ్చు. ఎర్త్ అగర్ మిషన్ మామిడి తోటలకు కానీ, డ్రాగన్ ఫ్రూట్స్ కి కానీ, కొబ్బరి చెట్లకు కానీ, కంచె స్తంభాలకు కానీ పాతడానికి సులువుగా గుంతలు తీయడానికి ఉపయోగపడే యంత్రం. చాప్ కటర్ పశుగ్రాసాన్ని వేగంగా తయారు కట్ చేయడానికి. ఈ పరికరాలతో మీరు నలుగురు కూలీల పనిని ఒక్కరే చేయగలరు. అంతేకాదు, మా ప్రత్యేక ఆఫర్ ధరలతో 40% వరకు ఆదా చేసుకోండి. అంతేకాకుండా ఆగ్రో మిత్ర మీకు అదనపు ఆదాయ అవకాశాన్ని అందిస్తుంది. ఏదైనా ఒక్క పరికరాన్ని కొనండి, కేవలం ఇద్దరిని రిఫర్ చేయండి. మీరు చేసే పని అయిపోయినట్లే. మీకు వచ్చే సంపాదన మొత్తం 12 స్థాయిల్లో 6,55,000 వరకు సంపాదించండి. మీ ఆదాయ వివరాలు 2 × 80 160, 4 × 80 320, 8 × 80 640, 16 × 80 1280, ఇలా మొత్తం 12 స్థాయిల్లో 6,55,000 సంపాదన మార్గం. దానితో పాటు మీ కుటుంబం మొత్తానికి 5 లక్షల రూపాయల ఉచిత ఆరోగ్య బీమా. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మీరు పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. రైతన్నల జీవితాలను మెరుగుపరచడమే మా ధ్యేయం. నేడే ఆగ్రోమిత్రతో చేతులు కలపండి. మీ భవిష్యత్తును ఉజ్వలం చేసుకోండి. మరిన్ని వివరాలకు వెంటనే సంప్రదించండి. ఫోన్ 9502536858. ఆగ్రోమిత్ర, రైతు జీవితానికి కొత్త ఆశాకిరణం.